మన కస్టమరు రన్నింగ్లో లేని వెహికల్ ఒకటి తీసుకొచ్చి షాప్లో పెట్టాడు. అయితే బండిలో ఇంజిన్ ఆయిల్ తక్కువ ఉండింది, అది స్టార్ట్ అవుతుంది, సైలెన్ కూడా పొగ వస్తుంది. అయితే టోటల్గా బోర్ చేసిన తర్వాత ఈ బండికి కార్బొరేటర్ స్లో స్పీడ్ ఆడడం మానేసింది. సరే కార్బొరేటర్ కొత్త చేశాను. ఆ తర్వాత ఏంటంటే సెల్ఫ్ అప్లై చేస్తే సెల్ఫ్ అనేది పని చేయట్లేదు. ఎందుకనే చెప్తాను, సెల్ఫ్ మోటార్ కొత్త వేసాను. అయితే కస్టమర్కి అన్న కార్బొరేటర్ అంటే సెల్ఫ్ మోటార్ రెండు కొత్త వేయాలంటే ఏం చేద్దాం భయ్యా, ఏంటి ఎంత అవుద్ది? ఇక్కడ కార్బొరేటర్ కానీ చూసుకుంటే రెండు వేల ఎనిమిది వందల యాభై మూడు రూపాయలు పడుతుంది. సెల్ఫ్ మోటార్ కానీ చూసుకుంటే పదిహేను వందల డెబ్బై రెండు రూపాయలు పడుతుంది. ఇలా కస్టమర్ చెప్పంగానే ఇంక చేసేదానికి ఆల్ట్రేషన్ ఏం లేదు కదా భయ్యా, మీరు ఉన్నదేగా చెప్తారు, లేదని చెప్పరు కదా. సరే వేసేయండి. అసలు ఈ రెండు ఎందుకు చేంజ్ చేశాను? ఇక్కడ కానీ చూసుకుంటే ఆల్మోస్ట్ సెల్ఫ్ మోటార్లో బ్రష్లు అయిపోయింటే బ్రష్లు వేసాను, అయినా సరే నో వర్కింగ్, మోటార్ చాలా స్లోగా తిరుగుతుంది. కార్బొరేటర్ అనేది ఆల్మోస్ట్ ఈ బండి మూల పెట్టిన బండి కాబట్టి కార్బొరేటర్ ఫుల్ బ్లాక్ అయిపోతే కార్బొరేటర్ క్లీన్ చేశాను. అయితే సరే కార్బొరేటర్ అనేది స్లో స్పీడ్ ఆడడం లేదు. కస్టమర్కి ఇన్ఫార్మ్ చేసిన తర్వాత ఏంటంటే ఇంకా మీరు ప్రాబ్లం ఉంటేనే చెప్తారు, లేకపోతే ఎందుకు చెప్తారు అని చెప్పేసి కస్టమర్ అయితే సెల్ఫ్ మోటార్ అండ్ కార్బొరేటర్ అయితే చేంజ్ చేసేవాడు. ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే కస్టమర్ ఇలా ప్రాబ్లం ఉందని చెప్పగానే ఏసేయండి భయ్యా, మీరైనా ఏం చేస్తారు అనగానే ఆ మాటకి ఏం చేయాలో అర్థం కాక వీడియో చేశాను.